Hi friends, welcome back to my channel. So ఈరోజు మన గార్డెన్లోని పసుపు ఏ విధంగా నేను గ్రోత్ చేస్తున్నానో ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. లాస్ట్ ఇయర్ వచ్చిన పసుపు దుంపల్ని కొన్ని నేను స్టోర్ చేసుకున్నానండి. పసుపు చేయగా వచ్చిన కొన్ని మొక్కల కోసం మళ్ళీ నేను స్టోర్ చేశాను. చూడండి, ఇవి నేను మట్టిలో అయితే నాటలేదండి. ఈ విధంగా నేను ఒక జిప్ కవర్ తీసుకొని ఇందులో కొన్ని దుంపల్ని స్టోర్ చేశాను, కొంచెం గాలి వెళ్ళేలాగా వదిలి. సో ఈ విధంగా చూడండి, మనకి ఇలా మొక్కలు రావడం స్టార్ట్ అవుతాయండి ఒక 2 మంత్స్ తర్వాత. సో ఇవి మనం రీపాట్ చేసుకోవడానికి వీలుగా ఉంటాయన్నమాట. చూడండి, మనకి మట్టి లేకోకుండానే ఇందులోనే మనకి మొక్క రావడం అనేది స్టార్ట్ అయింది. మీకు తీసి చూపిస్తాను. చూడండి, మనకి మొక్క అనేది ఏ విధంగా దుంపలో నుంచి స్టార్ట్ అయిందో. సో ఇది మనం మట్టిలో నాటి దీన్ని మొక్క వచ్చేలా చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మనం ఇలాంటి జిప్ కవర్లో పెట్టి కొంచెం గాలి వెళ్ళేలాగా వదిలేస్తే, ఒక కొంచెం డార్క్ ప్లేస్లో పెడితే కనుక మనకి ఈ విధంగా మొక్కలు అనేవి రావడం స్టార్ట్ అవుతాయండి. మనం అప్పుడు ఈజీగా మనం రీపాట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, లాస్ట్ ఇయర్ పసుపులోంచి తీసిన దుంపలండి ఇవి. ఈ విధంగా ఈ మొక్కల్ని నేను ఇందులో నాటుకున్నానండి. ఈ కుండీలో చూస్తున్నారు కదా, 50 రూపీస్ టబ్లో నాటానండి. ఇదిగోండి, దీంట్లో సైడ్గా నేను ఉల్లి పెట్టుకున్నాను. ఉల్లిపాయ ఒకటి కిచెన్లో వచ్చిన ఉల్లిపాయని నాటానండి. చక్కగా ఈ విధంగా వచ్చింది. దాని నుంచి చక్కగా వేరే ఉల్లిపాయలు కూడా వస్తాం స్టార్ట్ అయినాయి. నాకు ఈ పంట వచ్చేలోపు ఇది నేను ఉల్లిపాయని తీసుకోవచ్చు అనమాట. సైడ్గా వేసాను నేను. చూస్తున్నారు కదా, ఈ దుంపల్ని ఈ విధంగా ఇందులో నాటాను. చూడండి ఎంత హెల్దీగా వచ్చినాయో పసుపు అనేది. ఇది కరెక్ట్గా మనకి 9 మంత్స్ లోపు మనకి దుంప అనేది రెడీ అవుతుందండి. ఈ మొక్క అనేది ఎండిపోవటం జరుగుతుంది. అప్పుడు మనకి దుంప అనేది రెడీ అయిపోయిందని అర్థం అవుతుందన్నమాట. సో అప్పుడు మళ్ళీ నేను పసుపు తీసినప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. చూస్తున్నారు కదా ఎంత హెల్దీగా వచ్చిందో. నేను ఈ మొక్క పెట్టడానికి ముందుగా నేను ఈ టబ్ అనేది కిచెన్ వేస్ట్ అన్నీ వేసి నేను రెడీ చేసుకున్నానండి. సో ఇందులో మనకి మట్టి లూజ్గా ఉంటే దుంప అనేది ఎక్కువగా ఊరుతుందనమాట. సో గట్టిగా ఉంటే కనుక మనకి దుంపలు ఎక్కువ రావండి, మొక్క కూడా పెగలదు. సో మట్టి లూజ్గా ఉంటే దుంప అనేది మంచిగా రెడీ అవుతుంది. సో ఈ విధంగా నేను నాటుకున్నానండి. చూడండి ఎంత హెల్దీగా వచ్చినాయి మొక్కలు. సో మీరు కూడా ఈ విధంగా నాటుకోండి. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి. సో మరి చివరి వరకు మీరు ఈ వీడియో చూసారంటే నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, మీకు యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో మరి ఇంకొక వీడియోలో కలుస్తాను. దాని అంతవరకు బాయ్ బాయ్.